నన్ను పెట్టు వాళ్ళు వచ్చేటట్టు.
ఏ రాయేసేనా?
బక్రీదు పండుగ తర్వాత ఇతర వచ్చే ముందస్తు పండుగల దృష్ట్యా పెట్టుకొని ఈ యొక్క.
So this year this is the first program.
Earlier we were in Manipur.
Ah.
Then reached here last month.
Ah.
बहुत फर्क है मैम। हमको तो एक लॉ एंड ऑर्डर सिचुएशन इतना वर्स है, वो हम लोगों ने डील कर लिया था फोर मंथ्स।
Hmm.
ఓకేనా?
Sir okay.
చెప్పాలా?
Okay sir, చెప్పండి.
ఆ, ఈరోజు మన వరంగల్ కమిషనరేట్ పరిధిలోని ఆర్ఏఎఫ్ది ఒకటి ఫ్యామిలరైజేషన్ ఎక్సర్సైజ్ ఇది మొదలవుతుంది. ఇది బేసికల్గా అది వచ్చే సెవెన్ డేస్కి ఉన్న ప్రోగ్రామ్. ఇది డైలీ డైలీగా వీళ్ళు ఒక్కొక్క చోటుకి ఒక్కొక్క పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఫ్యామిలరైజేషన్ ఎక్సర్సైజ్ చేస్తారు. ఇది యాక్టివిటీలో బేసికల్గా రూట్ మార్చ్ ఉంటుంది, ఫ్లాగ్ మార్చ్ అంటారు. ఆ, అది రూట్ మార్చ్ ఉంటుంది. దాంతో పాటుగా ఏరియాలో వివిధ ప్ర ప్రకారంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, కమ్యూనల్ పరంగా, మహిళల భద్రత సంబంధించి, అట్లాగే ఏమైనా నక్సల్ ఇష్యూస్ ఉన్నాయా, ఇవన్నీ కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటారు. సో అది బేసికల్గా M H Ministry of Home Affairs ద్వారా అది ఆర్డర్ చేసిన తర్వాత అది ఎక్సర్సైజ్ అన్ని చోట్ల కూడా అది స్టార్ట్ అయింది. సో ఇది బేసికల్గా ఇక్కడ ఉన్న ప్రజలకి అందరికీ కూడా నమ్మకం ఆ, కలిగేయడానికి, ఆ, అట్లా అదే పోలీస్ ఇక్కడ టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ ఎట్టి పరిస్థితిలో కూడా ఎనీ సార్ట్ ఆఫ్ ఎమర్జెన్సీని డీల్ చేసుకోవడానికి టోటల్గా సిద్ధంగా ఉంది అని అది నమ్మకం కలిగించడానికి ఇక్కడ అదే ఎక్సర్సైజ్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఇప్పుడు ఇవాళ దాదాపు హండ్రెడ్ మెంబర్స్ వరకు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ, దాంట్లో మన వరంగల్ పోలీస్ సిబ్బంది, అట్లాగే ఆర్ఏఎఫ్ నుంచి వచ్చిన సిబ్బంది టోటల్ కలిపి దాదాపు హండ్రెడ్ మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. Okay, thank you.